సెక్రటరీగా, బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా మా గవేన్న గారిని గవేన్న గారిని సెలెక్ట్ చేయడం నాకు చాలా సంతోషమైన ఇది చాలా సంతోషమైన ఇది పరిణామం. ఎందుకంటే గవేన్న గారి గురించి చెప్పాలంటే చాలా ఇది ఇదిగా క్లుప్తంగా నేను చెప్తాను. ఆయన ఒక సామాన్యమైన సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి. ఒక వచ్చి చొక్కావండపల్లిలో ఒక ఎరువుల అంగడి పెట్టుకొని పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుండి పార్టీ జెండాను ఆయన మోస్తా పార్టీ కోసం కష్టపడిండే వ్యక్తి ఆయన. ఈరోజు నాకు ఎంత ఆశ్చర్యం, ఎంత సంతోషమైన వార్త అంటే అట్లా వాళ్ళని కూడా హైకమాండ్ గుర్తించి ఈరోజు స్టేట్కే ఆయనకు సెలెక్ట్ చేసినారంటే చాలా సంతోషమైన వార్త, అసలు చాలా సంతోషమైన విషయము. మేము కూడా ఆయనకి చాలా సంతోషంగా మనం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయన వచ్చిందను ఆయన షాప్ పెట్టినప్పటి నుండి కూడా విత్తనాలు రైతులకు సప్లై చేస్తా, రైతులకు చాలా వరకు మేలు చేస్తా, అన్ని రకాలుగా రైతులతో సత్సంబంధాలు పెట్టుకొని ప్రజల కోసం చాలా అంకిత భావంతో పనిచేసి చాలా పార్టీ కోసం ప్రే చేసి మొన్న ఎలక్షన్స్లో కూడా తీవ్రంగా కష్టపడి ప్రజలు మనకు దీనికి మన రామసముద్రం మండలంలో మెజార్టీ వచ్చేటట్టు మాకు చాలా వరకు హెల్ప్ చేసినాడు. ఆయనకి ఇది ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. రామసముద్రం మండల వాసులు కూడా ఎంత సంతోషంగా ఉండాలంటే మా మండలానికి ఇంత మంచి పదవి ఇచ్చినారంటే మేము ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామనాయుడు గారికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని చెప్పి చెప్తాను. అదేవిధంగా రెండో విషయంగా తీసుకుంటే మన డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా మన సిహెచ్ రామచంద్ర గారిని సెలెక్ట్ చేయడం కూడా చాలా సంతోషమైన పరిణామం. ఎందుకంటే ఆయన కూడా సార్ ఉండేటప్పటి నుండి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుండి ఆయన జెండా మోస్తా పార్టీ కోసం సర్వశక్తులా పనిచేసినాడు. మొన్న ఎలక్షన్లో కూడా మాతో పాటు రేయింబగలు కష్టపడినాడు. ఈవెన్.